హాయ్, హలో, నమస్తే. KanakaDurga కార్ సేల్స్. నా పేరు రామాంజలి అండి. నుండే హైదరాబాద్ ఎల్బీ నగర్ టీకేఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కాడ. ప్రస్తుతం నేను ఢిల్లీలో ఉన్నానండి. ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటాను. ఎన్ఓసి ఇన్వాయిస్ నేను ఇస్తానండి. ట్రాన్స్పోర్ట్, రిజిస్ట్రేషన్, ట్యాక్స్ కట్టి మీరు చేయించుకోవాలి. ఢిల్లీ, హర్యానా వెహికల్స్కి, యూపీ వెహికల్స్కి మీకు ఫైనాన్స్ రాదండి. మొత్తం క్యాష్ కట్టిన తర్వాతనే మనకి వెహికల్ ఇస్తారు. ప్రస్తుతాన్ని నేను ఢిల్లీలో ఉన్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 7386860892. ప్రస్తుతానికి మన ముందున్న వెహికల్ వచ్చేసి Maruti Suzuki vitara brezza VDI అండి. 2019 మోడలు, సింగిల్ ఓనర్ అండి. ఇన్సూరెన్స్ ఆగస్టు 25 25 ఆగస్టు 2025 ఆగస్టు మంత్ వరకు ఇన్సూరెన్స్ ఉంది. దీని టైర్లు వచ్చేసి నాలుగు టైర్లు కూడా 65 నుంచి 70 ఉన్నాయండి. స్టెపిన్ టైర్ వచ్చేసి మీకు 80% టైర్ ఉంది. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. ఎవరైనా వెహికల్స్ కావాలంటే మీరు నా నెంబర్ కాల్ చేయండి. మీరు ఒకవేళ వస్తానన్నా రాలేకపోతే నేను కంటైనర్ ద్వారా కానీ ఆన్ రోడ్ కానీ తెచ్చిస్తాను. ఒకవేళ మీరు వస్తానంటే వచ్చి కూడా పార్టీ టు పార్టీ మీటింగ్ చేసుకోవచ్చు. డీల్ ఓకే అయితే 20,000 కమిషన్ ఉంటుందండి. మీరు రాలేకపోతే 20,000 ట్రాన్స్పోర్ట్ ఉంటుందండి. ఓకే అండి, ఈ వెహికల్ గురించి ఒకసారి మీకు బంపర్ టు బంపర్ చూపిస్తాను. చూపించిన తర్వాత మీకు ఒకసారి డీటెయిల్ చెప్తానండి. చూడండి, వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉందండి. ఫ్రంట్ బంపరు, బ్యాక్ బంపర్లు టచ్అప్లు అయితే, మిగతా అంతా ఆల్ ఒరిజినల్ అండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. Maruti Suzuki vitara brezza VDI model అండి. నాలుగిటికి నేను నాలుగు టైర్లు 60 నుంచి 65 నుంచి 70% వరకు ఉన్నాయి. స్టెపిన్ టైర్ వచ్చేసి మీకు 80% టైర్ ఉందండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంది. చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ కూడా చూడండి, మీకు డిక్కీలో ఎటువంటి రస్ట్ కానీ ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది లేదండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంది. చూడండి, మీకు ఎటువంటి డ్యామేజ్ కూడా లేదండి. డిక్కీ కూడా చాలా అయితే చాలా బాగుంది. మీకు స్టెపిన్ టైర్ కూడా మీకు 80% ఉందండి. డిక్కీలో ఎటువంటి రస్ట్ కానీ డస్ట్ కానీ ఏది లేదు. చాలా నీట్గా ఉంది. లోపల ఇంటీరియర్ కూడా లెదర్ సీట్స్ కూర్చున్నాయండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది వెహికల్. లెఫ్ట్ సైడ్ వ్యూ అండి. చూడండి, మీకు ఏ డోర్ కూడా ఏది ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది కానీ లేదండి. వెహికల్ రస్ట్ కానీ డస్ట్ కానీ ఏది లేదు. మీకు కంపెనీ పంచింగ్స్తో ఉన్నాయి. చూడండి, మీకు వెహికల్ ఎక్కడ కూడా మీకు ఎటువంటి డ్యామేజ్ లేదు. కంపెనీ పంచింగ్స్తో ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ డోర్ అండి. చూడండి సార్, మీకు ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది కానీ లేదండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంది.
లోపల సీట్లు కూడా మనకి 100కి 90% సీట్లు ఉన్నాయండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంది. Maruti Suzuki VDI 2019 model. చూడ లబ్బర్ గ్రే కలర్ వెహికల్ అండి. వెహికల్ అయితే చాలా బాగుంది. కీలెస్ చూడండి, బాగానే మనకి కంపెనీ నుంచి వచ్చిన లేబుల్స్ కానీ స్టిక్కర్స్ కానీ ఆల్ ఒరిజినల్ అండి. కంపెనీ నుంచి వచ్చిన పంచింగ్స్ కానీ లేబుల్స్ కానీ రైట్ సైడ్ ఫ్రంట్ పిల్లర్ అండి. వెహికల్ చూడండి, చాలా అంటే చాలా నీట్గా ఉంది. 4 పవర్ విండోస్ ఉంటాయండి. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. మీకు ఒకసారి వెహికల్ లోపల చూపిస్తాను చూడండి. ఇంటీరియర్ కూడా చాలా ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుందండి. ఒకసారి స్టార్ట్ చేస్తాను చూడండి. చూడండి సార్, సింగిల్ సెల్ఫ్ స్టార్ట్ అయిందండి. వెహికల్ అయితే చాలా బాగుంది. స్టీరింగ్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఫ్రీగా ఉంది. ఎటువంటి నాయిస్ కానీ ఏది కానీ లేదండి. 77,258 కిలోమీటర్లు తిరిగింది. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఏసీ కూడా చాలా బాగుంది. బ్లూటూత్ కనెక్షన్ ఉంది. గేర్లు కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి సార్. ఎటువంటి నాయిస్ కూడా లేదు. వెహికల్ అయితే చాలా బాగుందండి. మీకు ఒకసారి ఇంజన్ చూపిస్తాను చూడండి సార్. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంది. చెక్ చేశాను అంతా నేను కూడా. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ సీట్ కవర్లు కూడా 90% సీట్లు ఉన్నాయి సార్. ఇంజన్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి. చూడండి, మీకు రేడియేటర్ మీద ఉన్న పట్టీలు కానీ హెడ్ లైట్ మీద ఉన్న స్టిక్కర్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ లేదండి. వెహికల్ అయితే చాలా అంటే లెఫ్ట్ సైడ్ యాప్రాన్ అండి, కంపెనీ ఫేస్తో ఉంది చూడండి. రైట్ సైడ్ యాప్రాన్ కంపెనీ ఫేస్తో ఉంది చూడండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఏబిఎస్ బ్రేక్, కంపెనీ లేబుల్స్ కానీ మార్కింగ్స్ కానీ ఎటువంటి డిస్టర్బెన్స్ కాలేదండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఏక్ మార్ ఇంజన్ రేస్ కరో. చూడండి, ఇంజన్ కూడా చాలా అంటే ఏక్ బంద్ కరో, ఆన్ స్టార్ట్ కరో. చూడండి, సింగిల్ సెల్ఫ్ స్టార్ట్ అయిందండి వెహికల్. వెహికల్ చాలా బాగుంది. బానెట్ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది కానీ లేదండి. కంపెనీ పంచింగ్స్తో ఉంది. వెహికల్ అయితే ఆల్ ఒరిజినల్ ఉందండి.
చూసారు కదండి, Maruti Suzuki Vitara Brezza VDI 2019 model, 77,000 కిలోమీటర్లు, సింగిల్ ఓనర్, రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి. నాలుగు టైర్లు 65 నుంచి 70% ఉంది. స్టెపిన్ టైర్ 80% ఉంది. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. మీకు బంపర్లు కొంచెం చిన్న చిన్న టచ్ అప్ లైన్, అంత మించి వేరే ఏం లేదు. ఆల్ ఒరిజినల్ వెహికల్ అండి. ఈ వెహికల్ ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 7386860892. దీని ప్రైస్ వచ్చేసరికి మీకు 6,50,000గా చెప్తున్నారండి ఆస్కింగ్ ప్రైస్. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఎవరైనా వెహికల్ కావాల్సి ఉంటే నా ఫోన్ నెంబర్ కాల్ చేయండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఓకే అండి, ధన్యవాదాలు.